PRESS NEWS కి స్వాగతం. రోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విద్యా సంస్థల బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎస్ఎఫ్ఐ హనుమకొండ జిల్లా ఉపాధ్యక్షుడు బొచ్చు కళ్యాణ్ మాట్లాడుతూ, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. విద్యార్థులు కడుపు నిండా అన్నం తింటేనే ఆరోగ్యంగా ఉండి చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ముందుకు వెళ్తారు. అలాంటిది నేటి ప్రభుత్వం విద్యార్థులకు భోజనం కల్తీ చేయడం చాలా బాధాకరమన్నారు. ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం రోడ్డుకి గురైన విద్యార్థులను ప్రభుత్వమే ఆదుకోవాలని, అలాగే మొన్న చనిపోయిన విద్యార్థిని కుటుంబానికి 50 లక్షలు అందించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుందన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని వెంటనే నిర్మించాలని అన్నారు. లేదంటే రాబోయే రోజుల్లో అనేక ఉద్యమాలు, బంద్లు, రాస్తారోకోలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్షుడు మడికొండ ప్రశాంత్, జిల్లా కమిటీ సభ్యుడు హేమంత్, పట్టణ ఉపాధ్యక్షులు రోషన్ పాల్ పాల్గొన్నారు.